జేసీ ప్రభాకర్ రెడ్డి డీపీఓ నాగరాజ నాయుడుకు బెదిరింపులు. ఏందిరా నీ ఓవ‌రాక్ష‌న్, నోరు మూసుకో నా కొడ‌కా, ఏం చేస్తావు, నువ్వేం పీకలేవు. పబ్లిక్లో దుర్భాషలాడుతూ అధికారికి వార్నింగ్ ఇచ్చిన జేసీ, స్పందించిన జిల్లా అధికారులు.
నిలబెట్టరా, అది నిలబెట్టరా. ఏంద్రా నీ ఓవ‌రాక్ష‌న్? ఏయ్! ఏంద్రా నీ ఓవ‌రాక్ష‌న్? ఏయ్! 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 మర్యాద ఇచ్చిన నీకు నోరు మూసుకో, మూసుకో. నా కొడక లంచం పీకి ఎప్పుడు వచ్చింది నీకు జాయింట్ కలెక్టర్? ఏ మాట చూసావు పీకలేవే.
కూర్చోాలి కదా లోపల.
ఏం చేస్తావా? ఏరా లేసా, ఏరా లేసా, లే ఏంద్రా లేసా? నిలబెట్టరా, అది నిలబెట్టరా. ఏంద్రా నీ ఓవ‌రాక్ష‌న్? ఏయ్! ఏంద్రా నీ ఓవ‌రాక్ష‌న్? ఏయ్! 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 మర్యాద ఇచ్చిన నీకు నోరు మూసుకో, మూసుకో. నా కొడక లంచం పీకి ఎప్పుడు వచ్చింది నీకు జాయింట్ కలెక్టర్? ఏ మాట చూసావు పీకలేవే.
కూర్చోాలి కదా లోపల.
ఏం చేస్తావా? ఏరా లేసా, ఏరా లేసా, లే ఏంద్రా లేసా నువ్వు?
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.